పానగల్ ఉదయ సముద్రం రిజర్వాయర్ గతంలో ముదిరాజులకు జీవనాధారంగా ఉండేదని ముదిరాజ్ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కేశబోయిన శంకర్ ముదిరాజ్ తెలిపారు. ఆ అవకాశాన్ని పునరుద్ధరించాలని కోరారు. గురువారం ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం సందర్భంగా పానగల్లు పట్టణంలో ముదిరాజ్ మత్స్య కార్మికులు జెండా పండుగ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముదిరాజ్ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కేశబోయిన శంకర్ ముదిరాజ్ విచ్చేసి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పానగల్ ఉదయ సముద్రం రిజర్వాయర్ గతంలో ముదిరాజులకు జీవనాధారంగా ఉండేదని, కానీ గత ప్రభుత్వం రిజర్వాయర్లో చేపలు పోయకూడదని, పెంచకూడదని, తాగునీరు వినియోగం కోసం మాత్రమే ఉపయోగించవలసిందిగా ఆదేశించారని తెలిపారు. దీంతో పానగల్లోని ముదిరాజులు జీవనాధారం కోల్పోయారని, వారికి న్యాయం చేయాలని కోరారు. ముదిరాజులను బీసీఏలో చేర్చాలన్నారు. ఈ సందర్భంగా నల్గొండ పట్టణ యువజన అధ్యక్షుడిగా తోటరాజు ముదిరాజుతో పాటు నల్గొండ నియోజకవర్గం ఇన్ఛార్జిగా బరుగంటి శ్రీనును ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మెరుగు సర్వయ్య ముదిరాజ్, బోళ్ల వెంకట ముదిరాజ్, చాగంటి రామ ముదిరాజ్, నిచ్చెన లింగయ్య, తోట వెంకన్న, శ్రీను, గుడిసె రాములు, పరశురాములు, గుడిసె రవి, చాగంటి వెంకన్న, వెంకట్ రాములు, తోట మధు, శివ, గుడిసె రాంబాబు, రాజు, నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
నుండి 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 ముద్రాల ఐక్యత, ముద్రాల ఐక్యత, ముద్రాల ఐక్యత, పానగల్ ముద్రాల ఐక్యత, పానగల్ ముద్రాల ఐక్యత, బీసీడీ నుండి.
ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం సందర్భంగా ముదిరాజులకు, మత్స్య కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పానగల్ గ్రామంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మా ముదిరాలందరూ వాళ్ళు ఒక ఇక్కడ విన్నపం ఒకటి చేసినారు. గతంలో ఈ పానగల్ రిజర్వాయర్లో చేపలు పోసి వాళ్ళు ఉపాధి కలిగి ఉపాధితోటి వాళ్ళు బతికేవారు. ఆ రోజుల్లో మరి వాళ్ళు వలలేసి వాళ్ళు రోజు ఉపాధి ఉండేది. మరి దాన్ని గతం ప్రభుత్వాలు దాన్ని మరి ఆకస్మికంగా దాన్ని మంచినీళ్ళు వాటర్ అని వాళ్ళు పోస్తలేరు. పానగల్ రిజర్వాయర్లో చేపలు పోయాలి, పోస్తేనే వాళ్ళకు జీవనోపాధి కలుగుతుంది. కనుక వెంటనే ప్రభుత్వం గౌరవ పెద్దలు వెంకరెడ్డి గారు అయినా మన కలెక్టర్ గారు, సంబంధిత శాఖ అధికారులు కూడా స్పందించి వెంటనే గతంలో ఎట్లయితే ఏ విధంగా అయితే చేపలు పోసారో వాళ్ళు ఉపాధి కల్పించారో వెంటనే ఇప్పుడు దాన్ని వెంటనే ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేపలు పోసి వాళ్ళకు ఉపాధిని కల్పించవలసిందిగా ఈ సందర్భంగా కోరుచున్నాను.
మరి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మరి తెలంగాణలో ఉండబడే అన్ని చెరువులలో మరి సుమారు ఈరోజు మరి నల్గొండ జిల్లాలో ఉండబడే ఉదయ సముద్రం పెద్దది రిజర్వాయర్ కాబట్టి మరి ఖచ్చితంగా ఈ రిజర్వాయర్లో మరి చేప పిల్లలు ఈ సంవత్సరం వదిలితే మరి ఇక్కడ ఉండబడే మత్స్యకారులకు లబ్ధి జరుగుతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా మరి ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే మనం కోరేది ఏంటంటే మరి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక 1000 కోట్ల బడ్జెట్ పెట్టి మత్స్యకారులకు ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియపరుస్తూ మరి ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని గ్రామ గ్రామాన, ఊరు వాడ, మండల కేంద్రము, జిల్లా కేంద్రము, అదేవిధంగా రాష్ట్ర కేంద్రాలలో మరి అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు సంబరంగా జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమం జరుపుకున్నందుకు ముదిరాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తూ ముదిరాలను బీసీడీ నుంచి బీసీలకు చేర్చే ప్రక్రియ వీలైనంత తొందరగా చేపట్టాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే చర్య తీసుకు
మత్స్యకార గురుకుల పాఠశాలలో మత్స్యకార పిల్లలకి ఎలాంటి ఆంక్షలు లేకుండా వాళ్ళకు వాళ్ళ సీటు ఇవ్వాలి. మరి మత్స్యకారులు ఏ విధమైన లోన్ సౌకర్యం తీసుకున్నా కూడా ఒక మరి జీరో వడ్డీ మీద కూడా వాళ్ళకి లోన్ సౌకర్యం కల్పించాలి. ఇలాంటి డిమాండ్లు మత్స్యకారులు చేస్తే తప్ప మరి ఆర్థికంగా ఎదిగే పరిస్థితుల్లో లేరు. మరి అతి ముఖ్యమైనది ఏంటంటే మరి బీసీడీ నుండి మరి బీసీఏకి తక్షణమే మరి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లలో మరి ముదిరాజులకు మాట ఇచ్చారు. ఆ మాట అతను సీఎం గారు కూడా తెలుసు. మరి ఇప్పుడు సర్వే ప్రకారం, కులగణన జన సర్వే ప్రకారం మరి ముదిరాజులు ఎక్కడ ఉన్నా ఇప్పుడు 45% ముదిరాజులు, 60% ముదిరాజులు ఎక్కడ సర్పంచ్ అయినా మరి ముదిరాజులకు కంపల్సరీ రిజర్వేషన్ ప్రకారం ప్రతి గ్రామంలో ముదిరాజులు ఉండరు కాబట్టి ముదిరాజులకు సర్పంచ్ టికెట్ ఇవ్వాలని కూడా మీ గవర్నమెంట్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.